ఆడుదాం ఆంధ్ర పేరుతో క్రీడలు ఆడిస్తాను అని రాష్ట్ర వ్యాప్తంగా క్రీడల కోసం ప్రత్యేక బడ్జెట్ని కేటాయించిన ముఖ్యమంత్రి గారు అటు ప్రమోషన్ల పేరుతో బడ్జెట్, అట్లాగే ప్రైజ్ మనీల పేరుతో మరో బడ్జెట్ని కేటాయించి ఈరోజు రేపు గుంటూరు నగరానికి వస్తున్నారు. లయోలా కాలేజీ గ్రౌండ్లో ఒక ప్రైవేటు కళా విద్యాసంస్థ గ్రౌండ్ని అద్దెకు తీసుకుని దాంట్లో ఆడాల్సిన అవసరం ఉంది. ఈరోజు గుంటూరు నగరంలో గుంటూరు నగరానికి తలమానికంగా ఉన్న బీఆర్ స్టేడియం జాతీయ అంతర్జాతీయ స్థాయిలో ఎంతోమంది క్రీడాకారులని ప్రోత్సహించి అందించిన బీఆర్ స్టేడియం ఈరోజు గుంటూరు నగరంలో ఉంది. ఇది ప్రభుత్వ మైదానం, దీన్ని అభివృద్ధి చేయాలా. ఇక్కడ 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 పెడితే ఎంతో గౌరవంగా ఉండేది, అలాగే ఇక్కడ క్రీడాకారులు ప్రోత్సహించిన వాళ్ళు అయ్యేవాళ్ళు. కానీ ఈరోజు నేను అడుగుతాను ముఖ్యమంత్రి గారిని, మేమందరం ఆడుదాం సరే ఆట స్థలాలు ఎక్కడా పేరుతో ఈరోజు గుంటూరు నగరంలో శిథిలావస్థకు చేరిపోయిన ఈ బీఆర్ స్టేడియాన్ని సందర్శించి ఇక్కడ పిచ్చి మొక్కలు పెరిగిపోయినాయి, ఇటు గేదెలు వచ్చి బర్రెలు కాసుకునే వాళ్ళు లోపలికి వస్తున్నారు అంటే ఇక్కడ ఎవరు పట్టించుకోవట్లేదా? ఇది ఎంత బాధాకరం. అలాగే చూసుకుంటూ ఉంటే ముఖ్యమంత్రి గారు హెలికాప్టర్లో తాడేపల్లిలో టేకాఫ్ అయిన దగ్గర నుంచి రేపు లయోలా స్కూల్లో ల్యాండ్ అయ్యే వరకు ఒకసారి కిందకి చూస్తే రెండు క్రీడా మైదానాలు మిమ్మల్ని శిథిలావస్థకు చేరి బాధతో ప్రశ్నిస్తూ ఉంటాయి. మంగళగిరిలో అంతర్జాతీయ క్రికెట్ స్టేడియానికి మౌలిక వసతులు కనిపించాల, రోడ్డులు లేవు, తుమ్మ చెట్లు పెరిగిపోయి అడవిని తలపిస్తూ ఉంది. గుంటూరు నగరంలో ఎంతో చరిత్ర కలిగిన బీఆర్ స్టేడియం ఈరోజు శిథిలావస్థ చేరిపోయి దీన వ్యవస్థలో దీన గాథతో ఉంది. మరి కాసు బ్రహ్మానందరెడ్డి స్టేడియం అంటే ప్రస్తుత గురజాల ఎమ్మెల్యే గారు కాసు కృష్ణారెడ్డి గారి తనయుడు కాసు మహేష్ రెడ్డి గారి సొంత పెదనాన్నగారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇక్కడ బీఆర్ స్టేడియం, హైదరాబాద్లో కేబీఆర్ పార్క్ కట్టించారు. మరి వాళ్ళ పేరు మీద ఉన్న ఈ స్టేడియంలో కనీసం ఇట్లాంటి శిథిలావస్థ చేరిపోయినప్పుడు కనీసం ముఖ్యమంత్రి గారికి తెలియాల్సిన బాధ్యత గురజాల ఎమ్మెల్యే గారికి ఉంటుందని గుర్తు చేస్తా ఉన్నా. అయ్యా మహేష్ రెడ్డి గారు, మీరు ముఖ్యమంత్రి గారు చెప్పి ఈ క్రికెట్ స్టేడియాన్ని బాగు చేయండి, ఈ క్రీడా మైదానాన్ని అభివృద్ధి పరచండి, అప్పుడే క్రీడలు ప్రోత్సహించడం అవుతారు. ఆటలు ఆడాలా, క్రీడా మైదానం కరెక్ట్గా ఉంటేనే ఆటలు, మౌలిక వసతులు ఉంటేనే ఆటలు బాగా ఆడతారు, క్రీడాకారులు ప్రోత్సహించడం అవుతారు. మరి అట్లాగే అంబటి రాయుడు గారు జాతీయ స్థాయిలో అంతర్జాతీయ స్థాయిలో క్రికెట్ ఆడి ఈరోజు గుంటూరు నగరం పార్లమెంటు కంటెస్టెంట్ చేయాలని చెప్పి ఉవ్విళ్ళూరుతూ ఉన్నారు. మరి నువ్వు నువ్వు ప్రాతినిధ్యం వహిస్తున్నావు అనుకుంటున్న ఇటువంటి పార్లమెంట్ ఈ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలోనే ఈ కాసు బ్రహ్మానంద రెడ్డి గారి స్టేడియం ఉందని ముఖ్యమంత్రి గారు గుర్తు చేయండి. అంబటి రాయుడు గారు, మీరు ఆటలు ఆడించండి, ఆడుదాం సరే ఆట స్థలాలు ఎక్కడ పేరుతో మీరు కూడా ముఖ్యమంత్రి గారిని ప్రశ్నించండి. అప్పుడే మీరు సమాజంలో మీరు కూడా గౌరవప్రదమైన స్థానాన్ని పొందే అవకాశాలు ఉంటాయి. కానీ ఈ రకంగా ఇటువంటి శిథిలావస్థకు చేర్చిన స్టేడియాలను మూలన పడేసి ప్రైవేట్ గ్రౌండ్లో క్రికెట్ ఆడుతూ అలాగే రకరకాల ఆటలు ఆడిస్తూ ఆడుదాం ఆంధ్ర అంటే యువజన విద్యార్థులకు నమ్మే పరిస్థితులు లేదు. యువత విద్యార్థులకు ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు కల్పించాలా, ఉద్యోగ కల్పన చేయాలా, వాటన్నిటిని పక్కదోవన పట్టేసి ఈరోజు ఆడుదాం ఆంధ్ర అంటూ పిల్లలకు పరీక్షల టైంలో రేపటి నుంచి ఆడుదాం ఆంధ్ర అన్నారు. రేపటి నుంచి intermediate exams, pre final exams జరుగుతూ ఉన్నాయి. రానున్న రోజుల్లో రేపు ఇంకో రెండు నెలలు కూడా లేదు టెన్త్ పరీక్షలు, సెమ్ సెమిస్టర్ పరీక్షలు, డిగ్రీ పరీక్షలు, వీటన్నిటిని ముందు పెట్టుకొని ఇప్పుడు బలవంతపు రిజిస్ట్రేషన్లు, బలవంత పాటలు ఎవరి కోసం ఆడిస్తూ ఉన్నారు? కేవలం మీ యొక్క రాజకీయ లబ్ధి లబ్ధి కోసం తప్పితే మరొకటి కాదని సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
గుంటూరు నగరంలో రేపు ముఖ్యమంత్రి గారు ఆడుదాం ఆంధ్ర పేరుతో పర్యటిస్తూ ఉన్నారు. కానీ ప్రభుత్వ శాఖల్లో ప్రభుత్వ మైదానం బీఆర్ స్టేడియం లాంటి అతిపెద్ద మైదానాన్ని ఉంచుకొని ఈ యొక్క ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఊరు బయట ఉన్నటువంటి నల్లపాడు అనే చోట ఒక ప్రైవేటు స్థలంలో ఆడుదాం ఆంధ్ర అని ప్ర ప్రభుత్వ కార్యక్రమాన్ని అధికారంగా ప్రారంభించబోతా ఉన్నారంటే ఈ యొక్క బీఆర్ స్టేడియం దుస్థితి రాష్ట్ర ప్రభుత్వానికి నిస్సిగ్గుగా తెలుసు కాబట్టి ఈ యొక్క బీఆర్ స్టేడియంలో మౌలిక వసతులు సదుపాయాలు లేవు కాబట్టి క్రీడాకారులు, విద్యార్థులు, యువకులు మమ్మల్ని ప్రశ్నిస్తారు అని తెలుసు కాబట్టి ఇక్కడున్న స్థానిక శాసనసభ్యులు, ఇక్కడున్న అధికారులు ఈ యొక్క కార్యక్రమాన్ని ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని ఊరు బయట నల్లపాడులో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం ఇక్కడున్న ప్రభుత్వ అధికారుల నిస్సిగ్గుతనానికి, వాళ్ళ యొక్క దుస్థితికి అర్థం పడుతూ ఉంది. ఖచ్చితంగా మేము ఒకటే హెచ్చరిస్తూ ఉన్నాము, ఈ యొక్క నాలుగున్నర సంవత్సరాల కాలంలో ఆడుదాం ఆంధ్ర ప్రజల ఆరోగ్యాలు పట్టించుకోకుండా, అంటే ఆట ఆట విషయంలో పట్టించుకోలేని యొక్క ముఖ్యమంత్రి పక్క రాష్ట్రంలో కేసీఆర్, కేటీఆర్ గారిని ప్రజలు ఆడుకోవడంతో నన్నక్కడ ఈ ప్రజలు ఆంధ్ర ప్రజలు కూడా ఆడుకుంటారని ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమం పెట్టడం నిస్సిగ్గుగా ఉంది. ఖచ్చితంగా మేము మౌలిక వసతులు కల్పించకుండా గుంటూరు నగరంలో మీరు పర్యటించడం నిజంగా సిగ్గుచేటు. మీరు ఖచ్చితంగా ఈ యొక్క నగరంలో బీఆర్ స్టేడియంని సందర్శించాలి, బీఆర్ స్టేడియంలో మౌలిక వసతులు కల్పించాలని ఈ సందర్భంగా ఏ వైపుగా అన్ని విద్యార్థి సంఘాలుగా హెచ్చరిస్తా ఉన్నాము.
గుంటూరుకి కూతవేటు దూరంలో ఉండే ముఖ్యమంత్రి గాలి మోటార్లో ఈరోజు లయోలా స్కూల్కి రేపు రావటం, ఆడుదాం ఆంధ్ర కార్యక్రమానికి రావటం జరుగుతుంది. ఈ ముఖ్యమంత్రిని జనం ఆల్రెడీ డిసైడ్ అయ్యారు. ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం కాదు, ఆడుదాం జగన్ అనే కార్యక్రమాన్ని ప్రజలు మూడు నెలల కిందే డిసైడ్ అయ్యారు. ఇప్పుడు ముఖ్యమంత్రి ఎప్పటి నుంచో అధికారంలో వచ్చిన అప్పటి నుంచి ఇసుక ప్రజావేదికని కూల్చి ప్రజల ఎమోషన్స్ ఆడుకున్నాడు. ఇసుక రవాణాను ఆపేసి కార్మికులతో ఆపుకున్నాడు. ప్రభుత్వ ఉద్యోగుల జీతాలని ఆపేసి వాళ్ళ జీవితాలతో ఆటలాడుకున్నాడు. నూతన మద్యం విధానం పాలసీ తీసుకొచ్చి వారి ఆరోగ్యాలతో చెలగాటమాడాడు. అమరావతి రాజధాని పేరుతో మరి రైతులు వేల ఎకరాలు ఇచ్చిన రైతుల రైతుల భావోద్వేగాల్ని ఆటలాడుకున్నాడు. మరి మూడు ప్రాంతాల ప్రజల మూడు మూడు రాజధానుల పేరుతో మూడు ప్రాంతాల మధ్య ఘర్షణలను రేగొట్టి విధ్వంసాన్ని చేపట్టి వారి యొక్క వారిని గొడవలు సృష్టించి వారి భావోద్వేగాలతో ఆడుకున్నాడు. ఈరోజు ముఖ్యమంత్రి ఈరోజు రాష్ట్రంలో సరైన సరైన ఆట స్థలాలు లేవు. మరి ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం ఎందుకు చేపడుతున్నాడో ముఖ్యమంత్రికే తెలియదు. ఇదొక ఎన్నికల క్రీడ, ఇదొక రాక్షస క్రీడ. ఈ రాక్షస క్రీడ ద్వారా ప్రజల్ని మరి విద్యా ఉద్యోగ రంగాల్లో, ఉపాధి రంగాల్లో మరి ఏవైతే నిరుద్యోగం తాండవిస్తుందో దీన్ని మర్చిపోయి మర్చిపోగొట్టే కార్యక్రమం ఈ క్రీడని జిల్లా యువజన కాంగ్రెస్ పక్షాన తెలియజేస్తా ఉన్నాను.